వాడు ఇదే ఫోన్ మాట్లాడాలా, డ్రైవ్ చేయాలి. సో అలాగే ఉండి కంటిన్యూగా మెడ మీద ఒత్తిడిని తీసుకొని వస్తే మాత్రం నెక్ పెయిన్ మెడ దగ్గరే కాకుండా మెడ కండరాలు, దాని మధ్యలో ఉన్న వెన్నుపూసల మీద కూడా ఒత్తిడి పెరిగి ఆ వెన్నుపూసల మధ్య ఉన్న డిస్క్ ఏదైతే ఉంటుందో మెత్తలాంటి పదార్థము, మన మెడ ఇటు అటు కదలడానికి ఉపయోగపడే ఆ డిస్క్ పదార్థం కూడా అరిగిపోయి ఒత్తిడికి లోనైపోయి అది వెళ్ళి నరాన్ని నొక్కేస్తుంది. ఆ నరం నొక్కినప్పుడు ఖచ్చితంగా ఏ సైడ్ అయితే నొక్కుతుందో ఆ చెయ్యి అంతా కూడా తిమ్మిరి బారటం, మొద్దు బారటం, బరువైపోవటం, ఆఖరాకి ఏదన్నా పట్టుకోవాలన్నా కూడా, పట్టుకొని ఒక గ్లాసు నీళ్లు తాగాలన్నా కూడా కష్టతరం అయిపోతుంది. ఎంత కష్టం అంటే అంత కష్టంగా ఉంటుంది. వీటికన్నిటికన్నా ముందు ఏదో లోపల ఒక కరెంటు తీగ షాక్ కొట్టినట్టు, అలాగే కత్తితో ఏదో మనల్ని కోస్తున్నంత పెయిన్, నాగింగ్ పెయిన్ వస్తూ ఉంటుంది. అది బై ఛాన్స్ ఒక సైడే కాకుండా రెండు సైడ్లు కూడా అదే విధంగా వెళ్ళి ఆ డిస్క్ వెళ్ళి ఇలా ప్రెస్ చేసినప్పుడు రెండు చేతులకు కూడా వచ్చేస్తుంది. సో ఇంతటి భయంకరమైన ఈ నెక్ పెయిన్ అనేది మనకు రేడియేటింగ్ పెయిన్, న్యూరలాజికల్ సిమ్టమ్స్తో సహా అది బయటకు వస్తుంది. ఈ చిన్నపిల్లల్లో కూడా ఇది తప్పదు, ఎందుకంటే ఇది కంప్లీట్లీ ప్యూర్లీ యాంత్రికంగా ఒత్తిడి జరగటం వల్ల మాత్రమే జరుగుతుంది, ఇది జబ్బు కాదు.